మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే. ప్రధానమంత్రి మోదీ కూటమి ప్రభుత్వం ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత 4 నెలల తర్వాత ఆయన ఏపీలో అడుగు పెట్టబోతున్నారు. అది కూడా భారీ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమానికి ఈ నెల 29వ తారీఖున visakhapatnam సమీపంలో ఉన్నటువంటి అనకాపల్లి ప్రాంతంలో ఈ ప్రాజెక్టుకి ఆయన శంకుస్థాపన చేయబోతున్నారు. సో ఏంటో ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. ఎన్టీపీసీ ఆధ్వర్యంలో గ్రీన్ హైడ్రోజన్ హబ్, అదేవిధంగా గ్రీన్ ఇండస్ట్రియల్ హబ్ని ఏర్పాటు చేయడానికి శంకుస్థాపన చేయడానికి ప్రధాని మోడీ రాబోతున్నారు. సో అటు ఏపీ గవర్నమెంట్ అదేవిధంగా ఎన్టీపీసీ సంయుక్త భాగస్వామ్యంలో దాదాపుగా 1200 ఎకరాల లో నిర్మించేటువంటి ఈ ఇండస్ట్రీని ఆయన శంకుస్థాపన చేయబోతున్నారు. దాదాపుగా 1,87,000 కోట్ల రూపాయలతో గ్రీన్ ఎనర్జీ హబ్ని ఇక్కడ చేపట్టబోతున్నారు. ఈ ప్రాజెక్ట్ని దాదాపుగా 6,00,250 మందికి దీంట్లో ఉపాధి అవకాశం ఉండేటువంటి అవకాశం. దాదాపుగా 1,06,250 మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఫస్ట్ ఫేజ్ని 2027 కల్లా పూర్తి చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇకపోతే గవర్నర్ జస్టిస్ నజీర్ కూడా ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. ప్రత్యేకమైనటువంటి విమానంలో visakhapatnamలోని ఐఎన్ఎస్ డేగా ప్రాంతానికి ఎయిర్పోర్ట్కి ఆయన చేరుకోబోతున్నారు 29 సాయంత్రం 3:40. ఆ తర్వాత నేరుగా ఆయన ఐఎన్ఎస్ డేగాతో వచ్చిన తర్వాత కాన్వెంట్ కూడలి, రైల్వే స్టేషన్, సిరిపురి కూడలి మీదుగా ఎస్పీ బంగ్లా రోడ్ నుంచి ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ మైదానంలో సభాస్థలికి చేరుకుంటారు. ఈ సభలో దాదాపుగా 1,00,000-1.5 లక్షల మంది వచ్చే విధంగా భారీ స్థాయిలో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతుంది. 4:45 నుంచి 5 గంటల వరకు వివిధ ప్రాజెక్టులకు ఆయన శంకుస్థాపన చేస్తారు. ఇటీవల ప్రకటించినటువంటి అమరావతి రైల్వే లైన్ కావచ్చు, వివిధ రకాల నేషనల్ హైవే సంబంధించి ఇవన్నీ కూడా జాతికి అంకితం చేయడానికి, కొన్నింటిని శంకుస్థాపన చేయడానికి కూడా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. ఇక chandrababu naidu అదేవిధంగా pawan kalyan వీరిద్దరు ప్రసంగం తర్వాత ప్రధానమంత్రి ప్రసంగం ఉండబోతుంది. 5:25 నుంచి 5:45 వరకు ప్రసంగం ఉండబోతుంది. అదేవిధంగా వచ్చేటువంటి మార్గంలో కూడా ఒక రోడ్ షో కూడా నిర్వహించబోతున్నారు. రోడ్ షోలో కూడా ఆయన ప్రజలను ఉద్దేశించి అభివాదం చేయబోతున్నారు. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu, మోదీ, pawan kalyan ఈ ముగ్గురు కూడా ఒకే వేదిక మీద రాబోతున్నారు. అవసరమైతే ముగ్గురితో రోడ్ షో కూడా నిర్వహించేటువంటి పరిస్థితి. అయితే ఆ ప్రోటోకాల్ ప్రకారం చూసినట్లయితే ప్రధానమంత్రి మాత్రం రోడ్ షో నిర్వహిస్తారని అధికారులు చెప్తున్నారు. సో ఓవరాల్గా చూసినట్లయితే మోదీ రాకకు భారీ ఏర్పాట్లు చేస్తుంది ఏపీ ప్రభుత్వం. 1,00,000-1.5 లక్షల మందితో ఈ సభను ఏర్పాటు చేసి గ్రాండ్ సక్సెస్ చేయబోతున్నారు. ముఖ్యంగా visakhapatnamకి సంబంధించినటువంటి స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఒక ప్రకటన కూడా చేయబోతుంది. ప్రభుత్వ ఆధీనంలో ఉండబోతుంది. అదేవిధంగా కొంత ఆ ఫండ్ను కూడా ఇక్కడ ప్రకటించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా అమరావతికి సంబంధించిన వివిధ అంశాలను ప్రకటించబోతున్నారనేటువంటి వాదన వినిపిస్తుంది. ముఖ్యంగా ఆ విశాఖ రైల్వే జోన్కి సంబంధించినటువంటి ప్రకటన కూడా ఉండే అవకాశం లేకపోవచ్చు అనేది చెప్తున్నటువంటి మాట.